साथियों, ये लोग लोकतंत्र की एक भी बात मानने को तैयार नहीं। ये चुनाव लोकतंत्र का सबसे पवित्र उत्सव होता है, लेकिन इस चुनाव में इन्होंने एक नया उद्योग शुरू किया है। लोकतंत्र की भावना को चूर चूर करने वाला नया उद्योग शुरू किया है। इन लोगों ने फेक वीडियो बनाकर देश में लोगों को गुमराह करने का, समाज में तनाव पैदा करने का, संघर्ष का वातावरण बनाने का खेल शुरू किया है। इसमें तेलंगाना कांग्रेस और खुद डबल आर का नाम सामने आ रहा है। आप मुझे बताइए, क्या संवैधानिक पद पर बैठे लोगों से ऐसी हरकत करने की उम्मीद कोई देशवासी कर सकता है क्या?
మిత్రులారా, ఈ ప్రజాస్వామ్యంలో భాగంగా ఒకటి ఎన్నికల ప్రక్రియ. ఆ ఎన్నికల ప్రక్రియ ఒక పండుగ వాతావరణంలాగా ప్రజాస్వామ్యాన్ని జరుపుకునేటువంటి మన హక్కు, ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి మనకు స్వేచ్ఛ. అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇవాళ ఈ కాంగ్రెస్ నాయకులు అవమానపరిచే విధంగా వాళ్ళు ఓటమి ఛాయలో, ఓటమి నైరాశ్యంలో ఏ రకంగా దిగజారుతున్నారో, ఈ తెలంగాణలో ఒక ఫేక్ వీడియో సృష్టించి ఏ రకంగా ఈ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారో, ఎన్నికల్లో గెలవలేమని చెప్పి ఏ రకమైనటువంటి దిగజారు చర్యలకు పాల్పడుతున్నారో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అదే రకంగా డబుల్ ఆర్గా ఇవాళ కొనసాగుతున్నటువంటి ఈ యొక్క రాజు ఈ తెలంగాణ తెలంగాణలో అత్యంత పవిత్రమైనటువంటి రాజ్యాంగ పదవిని అనుభవిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చేసే పని అని చెప్పి తెలంగాణ సమాజం ఇవాళ ప్రశ్నిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు దీన్ని ఎదుర్కోవడానికి ఎన్నికల ప్రక్రియ ద్వారా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య ప్రక్రియ ద్వారా ముందుకు రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము.